గురువుగారు, ఎవరి నుంచి ఏ సానుభూతి ఎదురు చూడకూడదు అనే దానికి అర్థము చూడకూడదనే విషయాన్ని మీ నుంచి తెలుసుకున్నాను. అంటే సానుభూతి అంటే ఏం లేదు, మనకి నువ్వెంత కష్టపడుతున్నావా, పర్వాలేదులే, అలాగేలే అవని ఏదో ఒకటి అయ్యింది అని చెప్పి సానుభూతి చూపించడం, ముందు ముందు బాగుంటుంది. అసలు నిజం అది కాదు. నీకు ఈ కష్టానికి కారణం ఏంటి, ఎందువల్ల వచ్చింది? ఒకళ్ళు సానుభూతి అయ్యో పాపం అని 10 మంది అంటే మనకి వచ్చే ఉపకారం ఏమిటి? వాళ్ళు మంచోళ్ళు అనిపించుకోవడానికి మన దగ్గర సానుభూతి చూపిస్తున్నారా, నటిస్తున్నారా అనే విషయాన్ని గ్రహించవలసి ఉంది. 10 మంది చేత అయ్యో పాపం అనిపించుకున్నామంటే మనం ఎంత హీనస్థితిలో పడిపోయాము. అదేదో భగవంతుడి చేత అనిపించుకోవచ్చు కదా. అయ్యో పాపం పిచ్చి తల్లి, పిచ్చోడు ఇంత బాధపడుతున్నాడే, వాడికి ఏదైనా నేను చూడాలి, జ్ఞాన మార్గాన్ని ఇవ్వాలి, ఈ మాయా జీవితం శాశ్వతం కాదు నాన్న, నీకు నేను ఒక్కడినే, నన్ను పిలుచు, నన్ను తలుచుకో నువ్వు ఒక్కసారి, నేను నీ దగ్గరకు వస్తాను అని. ఆయన్ని తప్ప మనకు తెలుసున్న వాళ్ళు, కనుచూపు మేరలో ఊహ తెలిసిన దగ్గర నుంచి ఉన్న వాళ్ళు అందరికీ చెప్పుకుంటుంటాం. ఆయనకి చెప్తే అవుతుందో లేదో తెలీదు, ఏం జరుగుతుందో తెలీదు, అన్నీ మన అపోహల్లోనే బతకడం అలవాటు అనుకోండి. కానీ చాలామంది సానుభూతి చూపించే వాళ్ళు కూడా వాళ్ళు ఎందుకు చూపిస్తున్నారో వాళ్ళకే తెలీదు. కనీసం వాళ్ళు చూపించే సానుభూతి భగవంతుడికి వాళ్ళకి కొంచెం మంచి చేయండి, న్యాయం చేయండి అని దేవుడి దగ్గర కూర్చుని దండం పెడుతున్నప్పుడు అని ఉంటే, ఆ దేవుడు వీడు నిస్వార్థంగా కోరుకున్నాడే, ఈ వ్యక్తి కోరుకుంది, నేను ఆ వ్యక్తికి సాయం చేద్దాము, ఆ మనిషి ఎలాంటిదో చూసి సహాయం చేద్దామనైనా ఆలోచిస్తారు. మనము మాటలతో మన్నలను పొందవచ్చు, అది నిజం కాదు. ఆ మాటల్లో నిజం ఉండాలి, మంచితనం ఉండాలి, నిజమైన త్యాగంతో కూడిన ప్రార్థనతో కూడిన భగవంతుణ్ణి అడిగిందై మనం వాళ్ళకి చేసేదై ఉండాలి. మాటలతో మన్నలను పొందడం, ఏం చేసుకుంటాం మన్నలను? మన యొక్క ఆత్మానందాన్ని ఇవ్వలేని, భగవంతుని చూపించలేని మన్నలను దేనికోసం? చాలామంది తెలియక చేస్తుంటారు పాపం. ఓం శ్రీ గురు రమణ.